వామ్మో ఏంటా బూతులు! ఆర్టీసీ బస్సులో సీటు కోసం ఆడ మగ జగడం. తాను చున్ని వేసిన సీట్లో కూర్చున్నాడని ప్రయాణికుడిని అసభ్యకరంగా దూషిస్తూ చితకబాదిన మహిళ. తాను ఏం తక్కువ తిన్నానని మహిళపై రెచ్చిపోయిన మగ ప్రయాణికుడు. పక్కవారు వారిస్తున్నా వినిపించుకోకుండా అసభ్యకరంగా దూషించిన మహిళ. విశాఖ సమీప ప్రాంతంలో ఆర్టీసీ బస్సులో ఘటన.
సిగ్గు లజ్జ లేదు. ఏం కేసాను నేను? కనీసం ఆడపిల్ల, చిన్న పిల్ల, సిగ్గు లేదు నీకు? నీకు మర్యాద లేదా నువ్వు? లేగో, లేకో ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ నువ్వు? ఎవడవరా నువ్వు? మా పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను. నువ్వు నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి? మా నాన్న పుట్టాను ఎవడ పుట్టు? నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు నీకు తెలీదు, నీకు తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు. ఒరే, ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేదు. బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా. సిగ్గు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? పళ్ళు చెడు చూసావరా? మొగుడు కాదు అంటే నీకు నరికేసానురా. నీ పిల్ల, నీ పిల్ల, నీ కూతురు. ఒప్పుకోండి. రెండు సీట్లు ఉంది, రెండు సీట్లు ఉంది, రెండు సీట్లకే. ఇప్పుడు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లలు పెడుతూ చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో. ఫోన్ తీ, ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడట్టాడు. లెగరా ఒరే, ఎక్కడుందిరా? ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా ఫస్ట్. సీటు ఎంతసేపు ఉంచారో సీటు. లెగిసిపో, లెగిసిపో, లెగిసిపో. లేగో, నా కూతురు కూర్చోండి. లేగో, ఇప్పుడు వదిలే, నీ కూర్చోను. లెగిసిపో, లేగో, లేగో, లేగురా. ఒరే, సిగ్గు చెప్పు, మాట్లాడా చెప్పు. నేను కొట్టాను మగవాడు, సిగ్గు.
ఊరుకమ్మ, ఏంటంత మాట సీటు కోసం ఊరుకమ్మ. పోనీ అంత పెద్ద మాట ఎందుకు ఆడుకోవడము?
నేను కొట్టి నేను కొట్టి చూస్తాయా? ఎవరన్నా కొడతావు? ఎవరన్నా కొడతావు?
లేకమనండి, లేకమనండి, లేకండి. సిగ్గు లజ్జ, లేకో లేకో లేకపోండి. నేను ఒప్పుకోను, లేకండి, లేకండి. నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను. వీడి సిగ్గు లజ్జ ఉంది వీడికి ఆ మాత్రమే నన్ను. వీడి సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
ఎక్కడ ఉంది బాబు?
నీకు మర్యాద ఉందా?
ఉందా లేదా?
నీకు సిగ్గుందా?
చెప్తానండి, ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను.
చెప్పాను తనకి నేను.
చున్నీ ఉందా?
మీరు లేచిపోవాలి.
లేకో.
చున్నీ వేసేటప్పుడు ఎక్కించారు మీరు.
ఏం చేస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో, లేగో.
చున్నీ ఉందా?
లేగో. నేను రెండు సీట్లకి వేసాను చుడ్నీలు. లెగిసిపో, లెగిసిపో. ఎస్రా ఇక్కడికి వచ్చి కూర్చో. ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడు అని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నేను
ఆ, సిగ్గు లజ్జ లేదురా నీకు? రెండు సీట్లు వేసాను నేను, రెండు సీట్లు వేసాను. పనికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా? ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు? నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి, ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది, అక్కడి ఆగు, ఆగు, అక్కడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా? నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను.
పాపని పంపించమ్మా, పాపని పంపించ, పాపని తీయండి.
నిజమే నిజమే. అని చూడరు, వెళ్ళరా. సిగ్గుల్లో చెల్లెదు ఆడదు. నువ్వు నీకు సిగ్గుందా? ఎంతమంది చెప్పు? వంద మంది రా. ఆడు ఆగాడు, ఆడు. ఆడాలి అనొచ్చా? మీ పిల్లల్ని జాగ్రత్త చేసుకోవాలి. మీ పిల్లల్ని నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా చూడాడు. మా మొక్కలు కనిపించవా?